Hi guys, welcome back to new video. Actually నేను ఇక్కడికి ఆర్డర్స్ ఇవ్వడానికి వచ్చిన అండ్ ఇటు ఆర్డర్స్ ఏం పడతలేవు. ఇక్కడ సైడ్ మొత్తం షూటింగే జరుగుతుంది. అండ్ ఇది బీచ్ టైప్ లాగా ఉంది అండ్ వ్యూ కూడా బాగుంది. ఇక్కడ ఒక ఇల్లు ఇది ఒక్కటే ఉంది ఇక్కడ సైడ్. ఇది హోటల్ కావచ్చు మేబీ. సో సీ గాయస్, ఇది ఎంత బాగుందో బీచ్. ఇది అస్కా బీచ్ అంటారు. ఇక్కడ సైడ్ మొత్తం శాండ్ మన సైడ్ లెక్కలు ఉంటుంది. వేరే మేము ఉండే సైడ్ ఏమో గోరాయికి ఇటు బ్లాక్ శాండ్ ఉంటుంది. ప్రజెంట్ ఇప్పుడు నేను వెళ్తున్నా. ఆర్డర్స్ కూడా ఏం పడతలేవు కదా, సో ఎక్స్ప్లోర్ చేద్దామని వచ్చేస్తున్నా. వచ్చి బాగుంది. అండ్ ఇటు మొత్తము కుక్కలు చనిపోయినట్టున్నాయి. ఇక్కడ సైడ్ మొత్తం చాలా అయితే స్మెల్ అనేది ఘోరంగా ఉంది. ఇందులో ఏమన్నా ఉన్నాయా? చూ షాప్ ఉందా? ఇది ఏమో తగిలినట్టుంది. ఏ గాయస్, ఓ చేప చేప చిన్నది. నీళ్ళు అయితే ఘోరంగా చల్లగా ఉన్నాయి. చిన్న చేప ఉన్నది, చేప పిల్ల. ఇక్కడ ఏదైనా ఉందా? లేదు. ఓకే, ఇవి మొత్తం ఇందులో చూద్దాం. చేప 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 లేదు గాయస్, ఒక్క చేప పిల్ల కూడా లేదు. చేప పిల్లలు ఉంటే మా రుత్వికి తీసుకొని వెళ్తా నేను. ఇది మడుగుంది మొత్తము మొత్తము. ఊహూహు. ఇలా కాలు పెడితే అటే పోతుందేమో. కాకపోతే ఇది బాగానే ఉంది, ఏం పర్లేదు. అక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళి చూస్తాను నేను. ఇట్లా సోలోగా ఎక్స్ప్లోర్ చేయడం చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ లేయర్స్ పైన లేయర్స్ బాగున్నాయి కదా, ఇది వాటర్ వల్లనే అవుతుంది మొత్తము. అండ్ ఇట్లా చిన్న చిన్న తూట్లు ఉన్నాయి చూడండి, ఇలా మొత్తం ఎండ్రికాయలు ఉంటాయి, చిన్న చిన్న పిల్లలు, మొత్తం చిన్న చిన్న పిల్లలే. ప్రజెంట్ ఇక్కడ అయితే నాకేం కనబడతలే, అవి తవ్వుతే మేబీ కనబడతాయో ఏమో. మొత్తం గలీజ్గా ఉంది, స్మెల్ కూడా గలీజ్గా వస్తుంది. నా బండి అక్కడ పార్క్ చేసిన ఆడ. ప్రజెంట్ నేను వెళ్తున్నా. ఇది అసలు ఏంటిదేమో మొత్తం లే సిమెంట్ తోటి కట్టిర్రా మరి ఇది ఎట్లా? జాగ్రత్త బ్రో, ఈ సిమెంట్ తోటి రాయిలో ఉన్నాయి మొత్తం ఇవి. అండ్ ఇవి ఇవేమో అంటారు, నాకు తెలీదు, శంఖాలో బొంకాలో ఏవో అంటారు. అగో అగో చేప పిల్లలు, మొత్తం పిల్లలే. పెద్ద షాప్ ఉందా ఇలా? ఇంతకీ దొరికితే మాత్రం ఇవాళ కూర వండుడే దాన్ని.
మొత్తం చేప పిల్లలు అందులో తిరుగుతున్నాయి. కాకపోతే అది అదొకటి పెద్ద ఉన్నది, ఇంత సైజు. ఇక్కడ పెద్ద చేపలు ఉంటాయి. యాక్చువల్లీ ఇప్పటివరకు అవి ఇట్లా నవ్వలు వదలకపోదురు కానీ, బట్ ఇన్ కేస్ ఎవరి కంటికి కనబడకపోతే మనం స్కామ్ చెయ్యొచ్చు. మొత్తం పిల్లలే ఉన్నాయి, అక్కడ కూడా ఉన్నాయి గుంపు గుంపు. ఆ రాళ్ళ కింద ఉండొచ్చు, కాకపోతే నేను వాటిని గెలకాలని లేదు. ఓకే, ఎనీవేస్ ముందుకెళ్దాము, కొంచెం వాటర్ తోటి చూద్దాం. ఇక్కడ రాళ్ళు మొత్తం జారుతాయి, మనం సేఫ్గా నడవాలి. ఇట్లా ఎక్స్ప్లోర్ చేస్తుంటే బాగుంటుంది, ఎంజాయ్ అనిపిస్తుంది. ఓ అది కదిలింది. నా బండి వాళ్ళు తీసుకోకపోతే చాలు, ఆ ఆర్టీ వాళ్ళు వస్తారు, గుద్దలు దమ్ చేస్తారు. ఇవి ఇట్లాంటి వాటిలల్లో చేపలు అనేటివి చిక్కుతాయి. అండ్ ఇక్కడ సైడ్ మొత్తం బియర్ సీసాలే ఉన్నాయి. తాగిర్రు వాళ్ళు కొట్టిర్రు, వాళ్ళు తాగిర్రు, ఈడ వాళ్ళు కొట్టిర్రు. ఇక్కడ ఏదో తాడు ఉన్నట్టుంది, ఒక తాడు, బట్ అది ఇందులో ఎందుకని ఉంది నాకు కూడా తెలీదు. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. పెద్ద పెద్ద చేపలు పడదాం. ఇది అక్కడి నుంచి నేను వచ్చిన ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అవుతుంది కావచ్చు ఎక్స్ప్లోర్ చేసుకుంటూ వచ్చి. ఇది లాస్ట్ ఇక్కడ నుంచి ఎండ్. ఇది బే ఆఫ్ బెంగాల్ అస్కా బీచ్. నేను ఇప్పుడు ఇప్పుడు నేను వచ్చింది అస్కా బీచ్ అంటారు. నేను సారీ ఒకవేళ ప్రొనౌన్సియేషన్ రాంగ్గా చేస్తే. ఎనీవేస్ మనం కొంచెం నీళ్ళల్లో అడుగు పెడదాం, జారుతాయి ఇవి. పోతే మాత్రం అటే మళ్ళీ ఇటు రాకూడదు. నాకు మెయిన్ థింగ్ ఈత రాదు, సో అందుకనే నేను లోపల దాకా వెళ్తా, లేకపోతే వెళ్ళేటోడిని. స్విమ్మింగ్ కూడా నేర్చుకోవాలి. బాగుంది, చల్లగా ఉన్నాయి సముద్రం నీళ్ళు.
ఇంకా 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 ఏం మాట్లాడాలి? ఓ అక్కడ కొంతమంది ఉన్నారు, ప్లస్ అక్కడ కొంతమంది ఉన్నారు, అక్కడ కొంతమంది ఉన్నారు, ఆడ కపుల్స్ ఉన్నారు, ఆడ ఫోటోషూట్ జరుగుతుంది, అక్కడ ఇంకో కపుల్స్ వస్తారు. అండ్ అది మొత్తం హోటల్స్ కావచ్చు మేబీ. అది ఇట్లా ఒకటి ఇల్లు మనము ఉండాలబ్బా లైఫ్లో ఒక్కసారైనా. బీచ్ బీచ్ పక్కన సారీ ఇట్లా ఒకటి ఇల్లు ఉండాలి లైఫ్లో ఎప్పుడైనా. బీచ్కి ఎదురుగా పెద్దగా ఉండాలి, పెద్దగా కాకుండా కానీ నార్మల్గా సింపుల్గా ఉన్నా కానీ సూపర్ ఉంటుంది. నీళ్ళు అనేటివి అక్కడ నుంచి ఎక్కువ ఇటు వస్తున్నాయి. ఇక్కడ సైడు పాములు ఉండేటివి కూడా తెలియదు, ఎట్లుంటాయో ఏమో అవి. అగో అక్కడ ఒకటి ఉంది. ఇదిగో నీళ్ళు అక్కడ నుంచి ఫుల్ వచ్చేస్తున్నాయి ఇక్కడ సైడ్. ఓ చేప చేప చేప. అరే ఆ చేప కాదురా భయ్, అది నాసున్నట్టుంది. నేను చేప అనుకున్నా. కాకపోతే చిన్న చిన్న పిల్లలు వెళ్తున్నాయి మొత్తము, పెద్దవి ఏం వస్తలేవు. అది చేపలాగానే ఉంది కానీ అది చేప కాదు, నాసు మొత్తం. చిన్న చిన్న పిల్లలు మొత్తం.
ఓహో. సో నేను ఇప్పుడు వెళ్తే ఇక బాగుంది ఇక్కడైతే, చాలా చాలా బాగుంది. అక్కడ అక్కడ సైడ్ వెళ్దాం, కొంచెం ఆడ దాకా వెళ్దాము, చూద్దాం అసలు ఎట్లుంటుందో. ఓ ఓ ఈడ లోతే ఉంది, ఏమొద్దు తీయవాడు నాకు అది ఈడికే లోతుంది. యాక్చువల్లీ అది ఎంత లోతుందో కూడా మనకు తెలియదు. ఈడికేది సముద్రం. సముద్రంతో ఆటలు ఆడద్దు గాయ్స్. ఇక్కడ ముంబైలో చాలా తిరిగేటి ప్లేసెస్ ఉన్నాయి, అవి తిరగనీకి వెళ్ళాలి. నెక్స్ట్ మంత్ నుంచి వెళ్ళి నేను ట్రిప్స్ అనేటివి ప్లాన్ చేసుకోవాలి. ప్లాన్ చేసుకొని మనము మొత్తం తిరుగుదాం. నేను ముంబైకి వచ్చినప్పటి నుంచి ఎప్పుడు ఏం తిరగలేదు. నాకు తెలిసి ఓన్లీ ఒక చిన్నప్పుడు ఒక్కసారి పోయినా గెట్ the way of ఇండియాకి అండ్ మహాలక్ష్మికి, మొన్న మహాలక్ష్మికి అజీ ఆజీ అల్లీ బాబా దగ్గరికి, అండ్ ఒకసారి రెండు సార్లు గోరా బీచ్కి వెళ్ళిన. దాని తర్వాత మొన్న రీసెంట్గా ఫిఫ్టీన్ డేస్ ముందు ఇటలీ నుండి, అంటే ఫ్యామిలీ వాళ్ళతో మొత్తం అందరం వెళ్ళినాం. వావ్, నాకు ఇది ఒక స్టోన్ దొరికింది ఒక్కటే, ఇది బాగుంది. అసలు ఇది ఏంది స్టోన్ అన్న? స్టోనే. ఎక్కడి నుంచో ఏరోప్లేన్ వస్తుంది, అగ్గో ఆడ హెలికాప్టర్, సారీ, అక్కడి నుంచి సౌండ్ వస్తుంది. మీకు కనబడుతుందో కనబడతలేదో. అదిగో అది అది ఓకే కనబడుతుంది. ఓకే, సో ఇది ఒక స్టోన్ దొరికింది నాకు. ఇది ఒక్కటే మొత్తం వైట్గా ఉంది ఇక్కడ స్టోను. అండ్ ఇక్కడ చాలా చాలా ఇవి శంఖాలు ఉన్నాయి. అవి చిన్నప్పుడు మేము ఊదే వాళ్ళము స్కూల్లో ఉన్నప్పుడు, కానీ ఇవి ఎట్లా ఇప్పుడు ఎట్లా ఫ్రెష్ చేస్తారో నాకు తెలీదు.
ఇక్కడ కూడా స్టోన్స్ ఉన్నాయి, చాలా స్టోన్స్ ఉన్నాయి. వీటితోటి డిజైనింగ్ కూడా చేస్తారు. ఇవి ఇవి ఏమంటారు, కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఏం చేస్తారంటే ఈ స్టోన్స్ని పిక్ చేసుకుంటారు కొన్ని మంచి మంచి, అండ్ అవి డెకరేషన్ చేసి సెల్ చేస్తారు ఎక్కువ పైసలకి. ఇవి రెండు స్టోన్స్ నేను నా దగ్గర ఇది ఒక్కటే బాగుంది. ఓకే ఓకే, నీళ్ళు అనేటివి ఎక్కువ అవుతున్నాయి తొందర తొందరగా. ఆహాహాహా. సో నాకు అక్కడ దాకా ల్యాండ్ కనబడుతుంది, అక్కడ నుంచి వెళ్ళి కనబడతలేదు అసలు ఎంత లోతు ఉన్నది అనేది. ఇందులో అసలు తప్పిపోతే మనం దొరుకుతామా దొరకమా అనేది పెద్ద టాస్క్. కాకపోతే ఇందులో తప్పిపోయిన వాళ్ళు ఇంతవరకు బతకలేరు. I mean తప్పిపోయినారు అంటే ఎస్, ఈత రాకపోవడం వల్ల అందులో మునిగిపోయిన వాళ్ళు. నాకు ఔచ్ ఫక్ మ్యాన్, తాకింది, కుచ్చుకోపోయింది ఈ షెల్స్. ముంబైలో ఉండి ఉండి నాకు కూడా తెలుగు చక్కగా వస్తలేదు, మాట అనేది తిరుగుతలే. సో కాళ్ళు కడుక్కుందాం, వెళ్దాం ఇక మనం. యాక్చువల్లీ ఇక్కడ సైడ్ ఆర్డర్స్ వచ్చినప్పటి నుంచి ఒక్కటి కూడా ఆర్డర్స్ పడలే. టైము వచ్చేసి ఇప్పుడు అరౌండ్ సంథింగ్, ఒక్క నిమిషం, ఈ స్టోన్స్ నేను పాకెట్లో వేసుకుంటా. ట్వెల్వ్ అవుతుంది గాయస్ యాక్చువల్లీ టైం వచ్చేసి. ఒక్క ఆర్డర్స్ కూడా వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి. అండ్ నా బైక్ అక్కడనే ఉంది, ఎవరో కార్ వాళ్ళు వచ్చారు. ఓకే వాళ్ళ ఆర్టీఓ వాళ్ళు కాదు.
నాకు తెలిసి ఈ హెలికాప్టర్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ మొత్తం స్కౌట్ చేస్తాయి కావచ్చు, అందుకని అప్పటి నుంచి ఇక్కడ సైడ్ మొత్తము ఎక్కువ వస్తుంది. ఇప్పటికి నేను ఫోర్ టు ఫైవ్ చూసిన. I think ఇవి ఈ సీ మొత్తం స్కౌట్ చేస్తాయి కావచ్చు. సో అక్కడి నుంచి ఒకటి వస్తుంది, అది ఇక్కడ సైడ్ సన్నుండు, నాకు కనబడతలేదు, చూద్దామంటే. ఓకే ఆగో అక్కడి నుంచి వస్తుంది. ఇవి ఈ వాటర్ ఇప్పుడు ఇంత తక్కువైనాయి కదా, ఇవి మళ్ళీ ఇంకొక టూ అవర్స్లో ఇవి మొత్తం నిండిపోతాయి. టూ మీన్స్ ఇప్పుడు ట్వెల్వ్ అవుతుంది కదా, టూ థర్టీ త్రీ వరకు మొత్తం నిండిపోతాయి, అక్కడ దాకా వస్తాయి మళ్ళీ వాటర్స్ మొత్తం. అది విచిత్రం అసలు, ఎందుకని అవుతుందో ఏమో అట్లా. మీకు ఏమన్నా తెలిసి ఉంటే కామెంట్ చేయండి. సో వాటర్ ఎందుకని ఎక్కువ అవుతాయి అని. అమాస ప్లస్ పున్నంకైతే జోరుదారు ఉంటుంది, ఎక్కువ అంటే ఎక్కువ నిండిపోతాయి ఇవి మొత్తం. వర్షాకాలంలోనైతే ఇంకా ఎక్కువ ఉంటాయి. మనం ఇప్పటిదాకా అక్కడి నుంచి వచ్చినాం, అక్కడి నుంచి వెళ్తా నేను. ఓకే ఓకే ఓకే, ఇందులో చేప ఉన్నది గాయస్, పెద్దదే ఉంది, అది వెళ్ళింది. కాకపోతే దాన్ని ఎట్లా ఇప్పుడు నేను పట్టుడు, వెళ్ళే అది ఎటు పోయిందో ఏమో. అది చేప నా క్రాబా మరి నాకు కూడా తెలీదు, కాకపోతే పెద్దదే ఉంది అది. ఎందుకు అదేంటిది క్రాబ్. అసలు విచిత్రం, ఈ రాళ్ళల్లా మొత్తం ఆ చెట్లు, ఆ చెట్లు ఎట్లా వచ్చినాయి అండ్ ఎట్లా పెరుగుతున్నాయి, క్రేజీ కదా రాళ్ళల్లా చెట్లు పెరగడం. ఆడ మొత్తం కపుల్సే ఉన్నారు, మనకేంది ఇది అవసరమా వాళ్ళ టాపిక్. అక్కడి నుంచి నీళ్ళు ఇక్కడికి వస్తున్నాయి.
ఇక్కడ మొత్తం బీర్ సీసాలు ఉన్నాయి, మనం జాగ్రత్తగా ఉండాలి. మన కాళ్ళకి ఎప్పుడు డ్యామేజ్ అయ్యేది తెలియదు, వాటి వల్ల కోస్తాయి మొత్తం అసలు. ఇవి కూడా మొత్తం వలలే ఉన్నాయి. వీళ్ళు వల వేసే వాళ్ళు మళ్ళీ ఎందుకని తీసుకోరు ఏమో, మొత్తం ఇక్కడనే వాడేసారు. ఈ ఒడ్డులో కూడా చేపలు ఉంటాయి, అవి వాటర్ వచ్చినప్పుడు బయటకు వస్తాయి. అవి ఇట్లా గుర్జలు ప్లస్ మార్పులేవో అంటారు సంథింగ్, అవి ఏందో ఏమో, అదొక్కటే అంత పెద్దగా ఉంది ఆడ. వాటర్ కూడా చాలా క్లీన్గా ఉన్నాయి, కింది దాకా కనబడుతున్నాయి. అగో ఇందులో చిన్న చిన్న చేపలు ఉన్నాయి, చేప పిల్లలు చేపలు. గాయస్ చూడండి, నాకు బ్లడ్ వెళ్తుంది. ఏందో గుచ్చుకపోయింది గట్టిగానే. అదే శంఖం దిగో. అక్కడ పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి, రంగులు రంగులు బాగున్నాయి. మూడో నాలుగు పెద్దవి ఉన్నాయి అందులో. నేను కొంచెం జూమ్ ఇన్ చేస్తా, మీకు కనబడుతున్నాయో కనబడతలేవు. మొత్తం రౌండ్ రౌండ్గా ఉన్నాయి దాన్ని, ఇవి షేప్స్ మొత్తం. అది మదరు, ఇవన్నీ తిరుగుతున్నాయి దాని చుట్టే. శాండ్ చూడండి ఎట్లా ఫామ్ అవుతుంది అది, అక్కడ నుంచి ఇటు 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 వస్తుంది మొత్తం. ఇక్కడ ఒక క్రాబ్ వెళ్ళింది తొర్రలకి.
ఇక్కడ చిన్న చిన్న ఫిషెస్ ఉన్నాయి, అదిగో ఇప్పుడే అవి ఫామ్ అయినట్టున్నాయి, I mean babies అయినట్టున్నాయి, బేబీస్. సో వెళ్దాం, ఎంతసేపు ఉంటే అంత లేట్ అయితేనే ఉంటుంది. ఇక్కడ మంచిగా టైం తీసుకొని ఇట్లాంటి ప్లేసెస్కి ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటే బాగుంటుంది. నేచర్ నేచర్ నేచర్. ఇగో ఇక్కడ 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 చాలా చేపలు ఉన్నాయి, పిల్లలే మొత్తం. ఓకే, ఇక్కడ స్టోన్స్ టోటల్లీ ఇక్కడ నుంచి అక్కడ దాకా పెద్ద పెద్ద రాళ్ళు వేసి వేవ్స్ రాకుండా ఆపిర్రు. అట్లా వేవ్స్ ఎక్దమ్ ఫోర్స్ తోటి వస్తాయి కదా, ఆ ఫోర్స్ తోటి వచ్చినప్పుడు ఈ రాళ్ళ మధ్యలో నుంచి రాళ్ళకి తలిగి రాళ్ళ మధ్యలో నుంచి వాటర్ అనేటివి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతాయి. అందుకని ఇట్లా ఎట్లా పడితే అట్లా ఒక షేప్లో వేసేసారు అనమాట, స్మూత్ ఇట్లా క్రౌడ్ షేప్లో. అండ్ ఈ స్పేసెస్ మధ్యలో నుంచి వాటర్ అనేటివి మళ్ళీ రిటర్న్ అయిపోతాయి అట్లా. ఇప్పుడు టైం అయింది, అక్కడ సైడ్ ఎక్కువ మంది వచ్చినట్టురు. సో అక్కడ సైడ్ మెయిన్ బీచ్, ఇది ఎంట్రన్స్, ఇది ఎంట్రన్స్ కాదు కానీ ఇక్కడ నుంచి కూడా మీరు రావచ్చు. అక్కడ నుంచి అక్కడ మొత్తం వైట్ శాండ్ ఉంటుంది, బాగుంటుంది అక్కడ సైడ్ మొత్తం, ఆ కోస్టల్ ఏరియా మొత్తం. ఇది మొత్తం స్టోన్సే.
మళ్ళీ హెలికాప్టర్ వస్తుంది. ఇట్లా రూమ్స్ ఉండడం చాలా బాగుంటుంది కదా. బీచ్ సైడ్ ప్రొద్దున లేవగానే బీచ్ని చూడడం క్రేజీ. అట్లా ఇల్లు కూడా ఉండాలి కదా, అంత మంచిది మనకి. Okay, let's go for work.